వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ కి స్కోరర్ గా గుత్తి యువకుడు కార్తిక్ తో K S K T V exclusive interview. Gooty municipality పరిధిలోని ఎస్ఎస్ పల్లికి చెందిన జి నాగేశ్వరరావు, నాగలక్ష్మిల ఏకైక కుమారుడు జి కార్తీక్ ప్రపంచ స్థాయి క్రికెట్ కు ఎదిగాడు. వైజాగ్ లో జరుగుతున్న మహిళా ప్రపంచ కప్ క్రికెట్ స్కోరర్ గా ఎంపికయ్యాడు. ఈ నెల పదమూడున సోమవారం దక్షిణాఫ్రికా బంగ్లాదేశ్ మధ్య జరగనున్న మ్యాచ్ కు కార్తీక్ స్కోరర్ గా వ్యవహరిస్తారు. ఈ సందర్భంగా కార్తీక్ తో కెయస్కె టీవీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ నిర్వహించింది. ఈ సందర్భంగా కార్తీక్ మాట్లాడుతూ వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ కి స్కోరర్ గా అవకాశం రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని గురువులు ఈదుర్ బాషా, ఆర్ జోష్ కుమార్, పి మహేశ్వర్ వీరి సహకారంతో ఆర్డిటి సంస్థకు వెళ్లడం జరిగింది. అక్కడ ఆర్డిటి సంస్థ నుండి హెచ్ అన్సర్ ఖాన్, కె మధు ఆచారి, ఆర్ యుగేందర్ రెడ్డి వారి సహకారంతో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కి వెళ్లడం జరిగింది. అక్కడ నుండి వరల్డ్ కప్ క్రికెట్ స్కోరర్ గా అవకాశం లభించింది. నేను గుత్తి పట్టణంలో ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు గుత్తి ఆర్ఎస్ బాలుర పాఠశాల, ఇంటర్ విజ్ఞాన జూనియర్ కళాశాల అనంతపురం, డిగ్రీ గుత్తి శ్రీసాయి డిగ్రీ కళాశాల, బీపీఎడ్ కర్నూలు లక్ష్మి కళాశాల, ప్రస్తుతం పీఈటీగా అనంతపురం the Veridian Ecole School of Excellence పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వారిని పాఠశాల ప్రిన్సిపల్ సుధారాణి అభినందించడం జరిగింది. అనంతరం తన కోచ్ గురువు ఇదుర్ బాషా మాట్లాడుతూ చిన్నప్పటి నుండి గుత్తి రైల్వే ఇన్స్టిట్యూట్ క్రీడా మైదానంలో ఆదు క్రీడా మైదానంలో ఆడుకోవడం జరిగిందని, చిన్నప్పటి నుండి కార్తిక్ చాలా యాక్టివ్గా ఎదగడం హర్షణీయమని, మున్ముందు మరింత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కార్తిక్ ప్రపంచ స్థాయికి ఎదగడంతో ఎస్ఎస్ పల్లి ప్రజలు మరియు తన స్నేహితులు, గుత్తి యువకులు, గుత్తి మండల వాసులు అభినందనలు తెలిపారు.
హాయ్ అండి. నేడు గుత్తి రైల్వే ఇన్స్టిట్యూట్ నందు మనకి ఇక్కడే గేమ్స్ ఆడి, ఇక్కడే క్రికెట్ ఆడి ఈరోజు ఎవరు ఊహించని స్థాయిలోకి అనగా ప్రపంచ వరల్డ్ కప్ మహిళా మ్యాచ్కి అనగా ఎల్లుండి మన్నాడు పదమూడో తారీఖున ప్రపంచ కప్ యొక్క బంగ్లాదేశ్ మ్యాచ్కి బంగ్లాదేశ్ దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్ వీక్షిస్తున్నటువంటి ఒక ఎత్తు అయితే అందులో క్రికెట్ స్కోర్ అనేది కనపడుతుంటుంది ప్రపంచవ్యాప్తంగా. అలాంటి స్కోరర్గా మన గుత్తికి చెందినటువంటి మన గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఎస్ఎస్పల్లికి చెందినటువంటి నాగేశ్వరరావు నాగలక్ష్ముల కుమారుడు కార్తీక్ నేడు ఈ రోజు మర్నాడు జరిగేటువంటి పదమూడో తారీఖు జరిగేటువంటి మ్యాచ్ కి స్కోరర్ గా వ్యవహరించబోతున్నాడు. సో అది మనకే కాదు, మొత్తం మన ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇది మేము గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. అలాగే మన గుత్తికి ఎంతో ఇది గొప్ప అవకాశము, గ- గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. అలాంటి వ్యక్తి నేడు మన ఎలా ఎదిగాడో, యా ఇన్స్టిట్యూట్ నందు ఎదిగాడో అలాంటి గ్రౌండ్ నందు ఈ రోజు రావడం జరిగింది. అలాంటి వ్యక్తితో నేను ఈ రోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాను. సో కార్తీక్ అడిగి ఎలా ఎదిగాడు, ఎవరు ఈ యొక్క స్ఫూర్తి, ఆర్డిటి ప్రోత్సహించింది, అలాగే కోచ్లు ప్రోత్సహించారా, ఎలా ఎదుగుతాడు, ముందుకు ఎలా ఏం కావాలనుకుంటున్నా అనే విశేషాలు మనము ఆ అబ్బాయిని అడిగి తెలుసుకుందాం. Hi Karthik.
Good morning sir. Hi.
Good morning. So ఈరోజు మీరు ప్రపంచ స్థాయికి ఈరోజు వెళ్తున్నారు, అనగా ఒక క్రికెట్ స్కోర్గా బంగ్లాదేశ్ దక్షిణాఫ్రికా జరుగుతున్నటువంటి మ్యాచ్ పదమూడవ తారీఖు కదా నిర్వహిస్తుంది.
పదమూడవ.
సో ఆ మ్యాచ్కి మీరు మొట్టమొదటిగా వెళ్తున్నారు. సో అలాంటి స్థాయికి వెళ్తున్నప్పుడు మన గుత్తి మున్సిపాలిటీ రైల్వే గ్రౌండ్ నుంచి ఏదో ఆశిస్తున్నావు, నువ్వు ఆశించే స్థాయికి వెళ్ళినావు. సో ఈ స్థాయికి వెళ్ళడానికి గల కారణం ఏమి?
నేను మొదట ఇక్కడ చిన్నప్పటి నుంచి క్రికెట్ ప్రాక్టీస్ చేసేవాడిని. నా కోచ్లు అయినటువంటి ధృభాషాంగ్ sir and Joshi sir and Maheshwar sir, నా కొలీగ్స్ అయినటువంటి రఘు అన్న అండ్ జీవన్ అన్న, జగదీష్ అన్న, నవీన్ అన్న, నా ఫ్రెండ్స్ నవీన్ అండ్ మంజునాథ్ నాకు చాలా సపోర్ట్గా నిలబడినారు. నా ప్రతిభను గుర్తించి ఇక్కడ నుంచి జోషి అన్న అండ్ మహి అన్న, ఇద్దరు భాష సార్ నన్ను ఆర్డిటికి పంపడం జరిగింది. నేను ఆర్డిటి సహకారం and A D C and Anantapur sports village సహకారంతో నేను ఈ స్థాయికి ఎదిగాను. నాకు అక్కడ సహాయం చేసినటువంటి అన్సర్ ఖాన్ సార్ మరియు కె మధు ఆచార్య సార్కి నేను ఎంతగానో రుణపడి ఉంటాను. ప్రస్తుతం నేను the వెరైడన్ ఎకోల్ స్కూల్ అనంతపూర్లో పీఈటీగా వర్క్ చేస్తున్నాను. అక్కడ ప్రిన్సిపల్ మేడం అయినటువంటి సుధారాణి గారు మేడం నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను ఎప్పుడైనా ఇలాంటి మ్యాచ్లో స్కోరింగ్ చేయడానికి వెళ్తాను మేడం అంటేనే వెంటనే నాకు పర్మిషన్ ఇచ్చేసి, నువ్వు వెళ్ళు వెళ్ళు కార్తిక్, నువ్వు మంచిగా కెరియర్లో నాకు ముందుకు వెళ్ళాలని మేడం చాలా సపోర్ట్ చేశారు. మా ఇన్ఛార్జ్ సార్ గారు నా- కన్నం నాయుడు sir and Vinod sir and Sagar sir and Sai sir వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు. మా అడ్మిన్ గారు అటువంటి హరీష్ రావు సార్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరి సహకారంతో నేను ఈరోజు ఇంటర్ ఐసీసీ మ్యాచ్ అయినటువంటి South Africa versus Bangladesh match పదమూడవ తేదీ మ్యాచ్కి స్కోరర్గా వ్యవహరిస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి ఏ కల్పించినటువంటి ఏసీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు మరియు ఏడీసీఏ మరియు ఆర్డిటికు చాలా రుణపడి ఉంటాను నేను. Thank you sir.
So అలా వెళ్తున్నావు మ్యా ఇలా వరల్డ్ కప్ మ్యాచ్లకి, రా- రాబోయే కాలంలో ఇంకా నువ్వు ఏం కావాలనుకుంటున్నావు?
నేను స్కోరింగ్ పరంగా అంపైర్గా, యాక్చువల్గా నేను అంపైర్ కూడా క్వాలిఫై అయ్యాను ఏడీసీఏలో. అలాగే స్టేట్స్ అండ్ బీసీసీఐ కూడా అంపైర్గా క్వాలిఫై అయ్యాలని నేను ప్రిపేర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఎనీవే, నాకు ఒక మంచి ఏదో ఒక రోజు నాకు మంచి అచీవ్మెంట్ వస్తుందని నేను కోరుకుంటున్నాను.
సో అవకాశం అయితే తప్పకుండా వస్తుంది. సో గుత్తిలో చదవడము, చదివిన తెత్తడము ఎలా అనిపిస్తుంది?
నాకు ఇది చాలా హ్యాపీగా ఉంది. నేను ఇక్కడ చదువుతూ, ఇక్కడ నేను చదివిందంతా గవర్నమెంట్ స్కూల్. ఇక్కడ మన boys high school, Z P high school, boys high స్కూల్లో చదివాను. ప్రాక్టీస్ మొత్తం నాకు ఈ గ్రౌండ్లోనే కొనసాగింది. నాకు చాలా సపోర్ట్గా నా స్నేహితులు అండ్ మా సీనియర్స్ అయినటువంటి మా కోచ్లు చాలా సహకారం అందించారు. అందువల్ల నేను ఈ స్థాయికి వచ్చాను.
Okay, thank you Karthik. అలాగే ముందు ముందు మరిన్ని మీరు కోరుకున్నటువంటి ఎంపైర్ కావచ్చు, ఇంకొక స్థాయికి కూడా ఎదగాలని మా కేఎస్కే టీవీ ద్వారా మీకు కోరుచున్నాం. All the best.
Thank you, thank you so much.
Okay okay all the best sir. నమస్తే సార్. సో ఈ గ్రౌండ్లో ఆడుతూ ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతున్నటువంటి కార్తీక్ని చూసి మీకు ఏమనిపిస్తుంది?
నమస్తే సార్. రియల్గా చెప్పాలంటే ఫస్ట్ నుంచి కార్తీక్ అంపైరింగ్ మీద, స్పోర్ట్స్ మీద one of the best allrounder. దీని తర్వాత నాకు ఒక ఐదు మంది శిష్యులు మాదిరి ఉన్నారు వీళ్ళు. ఆ, ఆర్ కుమారు, జోషి జోషి తర్వాత రఘు, మహిదర్, ఇప్పుడు ఆర్డిటి ప్రజెంట్ కోచ్ ఆయన. అతను కూడా చాలా కృషి వల్ల ఈ స్టేజ్కి వచ్చారు. ఈ ఐదు మంది చాలా పిల్లల్ని నేర్పించడము, ఇదే గ్రౌండ్లో కోచింగ్ ఇవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి. యాక్చువల్గా వీళ్ళని పైకి రావడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అందుకే ఈ గ్రౌండ్ నుంచి వాళ్ళు ఎదిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్న గ్రౌండ్ హెల్ప్ చేయాలన్నా కూడా వాళ్ళ దగ్గరుండి చేసేవాళ్ళు. ఈ స్థాయికి ఎదిగినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళని చూసి ఇంకా ముందు మంచి ప్లేయర్, అప్కమింగ్ ప్లేయర్స్ వస్తారని భావిస్తున్నాను నేను. కాబట్టి ఈ ఈ కార్తీక్ ఈరోజు ఇంటర్నేషనల్ ఎదగడం చాలా ఆనందంగా ఉంది. ఇలా కాకుండా ఇంకా ఎదిగి మంచి పేరు తెచ్చి గుత్తి మున్సిపాలిటీకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. మంచి ఆటగాళ్ళు వీళ్ళు. కాకపోతే ఆ, మంచి పర్ఫార్మెన్స్తో ఒక స్టేజ్కి ఎదిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రైల్వే గ్రౌండ్లో నేను చిన్నప్పటి నుంచి ఆడి ఇప్పటి వరకు నేను గ్రౌండ్ రుణపడే ఉన్నాను. నాకు పిల్లలు, ఇప్పుడున్న చిన్న పిల్లలు కూడా బాగా ఆడుతున్నారు. ప్రతి ఇయర్ రైల్వే ఇన్స్టిట్యూట్ నుంచి మేము సమ్మర్ కోచింగ్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాము. ప్రతి పిల్లలు వచ్చి ఆడుతున్నారు. వాళ్ళు కూడా ఎదగాలని, మన సీనియర్స్ వీళ్ళు ఇప్పుడు ఎదిగినట్లు వాళ్ళు కూడా బాగా ఎదిగి మంచి స్థాయికి తెచ్చి పేరు తేవాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఎంతో ప్రోత్సాహంగా వచ్చిన కేఎస్టీవీకి, సునీల్ గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు ఇలా చేయడం వల్ల ప్రపంచ ప్రపంచ స్థాయికి తెలుస్తుంది. ఇలాంటి మీడియా ఉన్నందువల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఏది చిన్న మ్యాచ్ జరిగినా మీరు ఫోకస్ చేయడం వల్ల ఈ ప్రపంచానికి కేఎస్టీవీ నుంచి మంచి స్పందన ఉంది. కాబట్టి మా తరపున కేఎస్టీవీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం Sunil.
Thank you, thank you very much. మీ శిష్యులందరూ కూడా మున్ముందు మరింత ఉన్నత స్థాయికి ప్రపంచం వరకు ఎదిగినారు, ఇంకా ఎదుగుతారని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మీ యొక్క అభిమానము, మీ యొక్క ప్రోత్సాహము, ప్రోత్సాహబలము ఎప్పటికీ కూడా వాళ్ళ మీద ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం. Thank you, thank you very much sir.
Thank you sir, thank you sir.
Thank you sir.
All the best Karthik.